ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. సాయిరామ్. బడా చిత్త చోర బృందావన సంచార గోపాల గోపాల హే మురళీ గోపాల గోవర్ధనోద్ధార గోపాల బాల గోపీ మనోహర రాధే గోపాల. ఈ భజన పాట యొక్క అర్థం ఏమంటే, బృందావనంలో సంచరిస్తూ భక్తుల మనసులో దోచిన గోపాల, మంత్రముగ్ధులను చేసి నీ వేణుగానంతో గోవుల కాచితివి. భక్తులను రక్షించటానికి గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తిన గోపాల బాలుడివి. గోపికల మరియు రాధల మనసులను ఆకర్షించితివి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
బడా చిత్త చోర బృందావన సంచార,
బడా చిత్త చోరా బృందావన సంచార,
గోపాల గోపాల హే మురళీ గోపాల, గోపాల
గోపాల హే మురళీ గోపాల,
గోపాల గోవర్ధనోద్ధార గోపాల బాల,
గోవర్ధనోద్ధార గోపాల బాల,
గోపీ మనోహర హృదయ విహార,
గోపీ మనోహర హృదయ విహార,
గోపీ మనోహర హృదయ విహార,
గోపీ మనోహర హృదయ విహార,
బడా చిత్త చోర బృందావన సంచార,
బడా చిత్త చోరా బృందావన సంచార, బడా చిత్త చోరా బృందావన సంచార, బడా చిత్త చోరా బృందావన సంచార, బడా చిత్త చోరా బృందావన సంచార,
గోపాల గోపాల
హే మురళీ గోపాల.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.